brs party నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావుకు ఆ పార్టీ పగ్గాలు అప్పజెప్పే అవకాశాలకు సంబంధించి ఇప్పుడు కొన్ని పత్రికల్లో వార్తా కథనాలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం, ఇది మెటీరియల్ అవుతుందా కాదా అన్నది వేరే ప్రశ్న. బట్ హరీష్ రావుకు పగ్గాలు ఇవ్వాలని, అంటే పార్టీ పగ్గాలు అప్పజెప్పాలంటూ కొంతమంది సీనియర్లు ఒత్తిడి చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ మేరకు ఆ కథనాల్లో కొన్ని వివరాలను కూడా ఇచ్చారు. ఇందులో ప్రధానంగా ఏంటంటే, ఇప్పుడు తాజాగా జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా సిద్దిపేట జిల్లాలో హరీష్ రావు తన పట్టు నిలుపుకున్నాడు. ఇది మనందరికీ తెలిసే విషయమే. దాదాపు 500కు పైగా ఉన్న పంచాయతీల్లో ఆల్మోస్ట్ మెజార్టీ సీట్స్ అంటే 300కు పైగా brs ఖాతాలోకి వచ్చాయి. అది హరీష్ రావు కృషి వల్ల, హరీష్ రావుకున్న ఇమేజ్ వల్ల, హరీష్ రావుకున్న పలుకుబడి వల్ల ఆ స్థానాలు ఆయన నిలుపుకున్నట్లుగా పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అట్లాగే సిరిసిల్ల మెజార్టీ పంచాయతీలను, సిరిసిల్ల అంటే మాజీ మంత్రి అట్లాగే ప్రస్తుతం brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న KTR ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినంత వరకు ఆ గ్రామ పంచాయతీల్లో, ఆ జిల్లాలోని గ్రామ పంచాయతీలో మెజార్టీ సీట్లను brs పార్టీ కోల్పోయింది. దీన్ని కూడా కొంతమంది brs సీనియర్లు ప్రస్తావిస్తున్నట్లుగా తెలుస్తోంది. వాళ్ళు చెప్తున్న మాట ఏమిటంటే, KTR సారథ్యంలో మనము వివిధ ఎన్నికలను ఓడిపోవాల్సి వచ్చింది. అందులో పర్టికులర్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కావచ్చు, అంతకుముందు ఎమ్మెల్సీ ఎన్నికలు అసలు పోటీ చేయకపోవడం కావచ్చు, అండ్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు అంతకుముందు కంటోన్మెంట్ వగైరా ఇవన్నీ కూడా కొన్ని విషయాలను వాళ్ళు ప్రస్తావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ అంశం ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి kcr కోర్టులో ఉంది. అంటే kcr ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇంతకుముందు బహుశా పలు సందర్భాల్లో ఒకవేళ పార్టీ సారథ్యం KTRకు అప్పజెప్పినా తాను kcr మాటను నిలుపుకుంటానని, kcr ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటానని హరీష్ రావు ఎటువంటి తొట్టుపాటు లేకుండా చెప్పాడు ఆయన. అంటే KTRకు పార్టీ నాయకత్వం అప్పజెప్పినా తాను ఆయన వెంట నడవడానికి తనకు ఎలాంటి అభ్యంతరం లేదన్నది హరీష్ రావు చెప్పిన అభిప్రాయం. అంటే హరీష్ రావు ఓపెన్గా మీడియా కూడా చెప్పాడు. అదే సందర్భంలో KTR నుంచి మాత్రం ఇటువంటి స్టేట్మెంట్ ఏమీ లేదు. అంటే ఒకవేళ ఇప్పుడు ఈ వార్తా కథనాలు వస్తున్నాయి, సరే నేను ముందే చెప్పా, ఈ వార్తా కథనాలు వదంతులు కావచ్చు, లేకుంటే ఆయా పత్రికలకు సోషల్ మీడియాకు సంబంధించిన కొన్ని వెబ్సైట్లకు అందిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ కావచ్చు. ఇది చాలా కాలంగానే ఉంది.
brs పార్టీ మనుగడ సాధించాలంటే, brs పార్టీ మునుపటి వైభవాన్ని సాధించాలంటే హరీష్ రావు లాంటి మాస్ ఇమేజ్ ఉన్న, అట్లాగే KTR కంటే సీనియర్ కనుక హరీష్ రావుకు పార్టీ సారథ్యం ఇవ్వడం మంచిది అన్న ఒక ఒపీనియన్ ఎక్స్ప్రెస్ అవుతూ ఉంది. కానీ పార్టీ అధ్యక్షుడిగా ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన పార్టీ అధ్యక్ష పదవిని వదులుకుంటాడన్న దానికి సంబంధించిన ఎటువంటి సంకేతాలు కానీ అటువంటి సమాచారం కానీ ఏది లేదు. అట్లాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా తన కుమారుడికి ఆ బాధ్యతలు అప్పచెప్పాడు. అయితే ఆయన ఫెయిల్యూర్ లీడర్గా బీఆర్ఎస్కు సంబంధించిన పలువురు సీనియర్లు, అట్లాగే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. అంటే KTR కి సంబంధించిన సమస్య ఏంటంటే, ఆయన తన భజన పరులను, లేకపోతే తన వంది మాగదులను, లేకుంటే తన చుట్టూ ఒక కోటరిని ఏర్పాటు చేసుకొని వాళ్లతోనే ఆయన పార్టీని నడిపిస్తున్నట్టుగా, అట్లాగే పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అంటే అది KTR సోషల్ మీడియా అనే విధమైన ఒక ఇంప్రెషన్ ఇచ్చే విధమైన వ్యవహారాన్ని KTR నడుపుతున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి, విమర్శలు ఉన్నాయి పార్టీ నుంచి. ఇంతకుముందు ఆ పార్టీ సంబంధించిన కొంతమంది ఓపెన్గా కూడా మాట్లాడారు. పార్టీ సోషల్ మీడియా అంటే, లేకుంటే పార్టీకి సంబంధించిన ఇతర ప్రచార మాధ్యమాలంటే అవి పార్టీకి సంబంధించి ఉండాలి కానీ KTRకు డప్పు కొడుతూ ప్రతిరోజు KTRకు భజన చేస్తూ ఈ రకమైన వ్యవహారాలు నడపడం వల్ల, ఈ రకమైన ధోరణి వల్ల పార్టీకి ఎటువంటి ఉపయోగం లేదనేది ఒక వాదన. రెండోది, KTRకు మాస్ ఇమేజ్ లేదనేది ఇంకొక ఒపీనియన్. తర్వాత ఆయన పెద్దగా అంటే ప్రజలతో సంబంధాలు తక్కువ ఉంటాయనో, లేకపోతే ఆయన ఇంకా ఒక కంపెనీకి CEO లాగా, లేకపోతే ఇంకా చెప్పాలంటే వైట్ కాలర్ నాయకునిగా మాత్రమే ఆయన వ్యవహరిస్తున్నట్టుగా విమర్శలు ఉన్నాయి ఆ పార్టీలోనే. అండ్ సిరిసిల్ల కాన్స్టిట్యుయెన్సీలో, అంటే KTR ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల కాన్స్టిట్యుయెన్సీలో 80%కు పైగా గ్రామ పంచాయతీలను brs పార్టీ కైవసం చేసుకున్నట్టుగా ఒక క్లెయిమ్ ఉంది. అండ్ ఈ నేపథ్యంలో కొంతమంది పార్టీ సీనియర్లు, మరి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలకు సంబంధించిన వాళ్ళు, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ జిల్లాలకు సంబంధించిన కొంతమంది సీనియర్లు వాళ్ళు హరీష్ రావుతో సమావేశమైనట్లుగా ఒక వార్త ప్రచారంలో ఉంది. ఈ సమావేశం ఎక్కడ జరిగింది, ఈ సమావేశం ప్రాధాన్యం ఏంటి మనకు తెలియదు. కానీ బహుశా క్యాజువల్గా కూడా ఇటువంటి సమావేశాలు జరుపుతూ ఉండొచ్చు.
సో ఈ సమావేశంలోనే ప్రధానంగా ఈ సీనియర్లంతా హరీష్ రావుపై ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. పార్టీ పగ్గాలు మీరు తీసుకోండి, అప్పుడే పార్టీకి భవిష్యత్తు ఉంటుందని వాళ్ళు హరీష్ రావుకు సూచించినట్లుగా తెలుస్తుంది. అయితే ఇందుకు హరీష్ రావు సున్నితంగా తిరస్కరించినట్టుగా కూడా మనకు ఇన్ఫో అందుతోంది. అంటే పార్టీ అధ్యక్షుడిగా kcr ఉన్నంతకాలం ఆయనే కొనసాగుతారని, అందులో ఇంకొక మాట లేదని కూడా హరీష్ రావు ఖరాఖండిగా చెబుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఒకవేళ brs పార్టీ అధ్యక్షుడు కేసీఆరే స్వయంగా ఏదైనా ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటానని గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నట్టుగా ఆయన తనతో కలిసిన సీనియర్లకు వివరించినట్లుగా తెలుస్తోంది. అయితే ప్రస్తుతం ఒకటి ఆ పార్టీలో, ఒకటి kcr ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలు, కవిత ఎపిసోడ్, అండ్ పార్టీలో కొంతమంది అసమ్మతి, అండ్ పార్టీకి భవిష్యత్తు ఉందా లేదా, ఉంటుందా లేదా, నెక్స్ట్ ఎలక్షన్స్లో మన పార్టీ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉండే అవకాశం ఉంది, మనం మళ్ళీ అధికారంలోకి వస్తామా రామా, ఈ రకమైన ఒక డైలమా పార్టీ నాయకుల్లో కొనసాగుతుంది. అందువల్ల పార్టీ నాయకులు ఇప్పుడు మాట్లాడుతున్నది ఏమిటంటే, పార్టీలో అత్యంత సీనియర్ నాయకుడిగా ఉన్న హరీష్ రావు లాంటి వాళ్ళు, హరీష్ రావు కనుక పార్టీ సారథ్యం చేపడితే, అంటే పార్టీ పగ్గాలు చేపడితే పార్టీకి పూర్వవైభవం వస్తుందన్నది బేసిక్గా వాళ్ళందరూ హరీష్ రావుపై ఒత్తిడి చేస్తున్న దానికి ఒక కారణంగా మనం అనుకోవాలి. అండ్ ఇప్పుడే అంటే ఈ సమయంలోనే పార్టీ పగ్గాలు చేపట్టడం అనేది సరైందని కూడా వాళ్ళు అంటున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇంకొక ఎలక్షన్స్ రావడానికి మనం మిడిల్లో ఉన్నాం కనుక ఇంకొక 2-2.5 ఇయర్స్లో 3 ఇయర్స్ లోపు ఎన్నికలు జరగబోతున్నాయి కనుక ఖచ్చితంగా ఈ సమయంలోనే పార్టీ పగ్గాలు హరీష్ రావు తీసుకోవాలని పార్టీకి సంబంధించిన కొంతమంది సీనియర్లు ఆయనను కోరుతున్నారు. నేను ఇంతకు చెప్పినట్టుగా ఆయన సున్నితంగా సరే ఇది కేసీఆర్కు సంబంధించిన అంశం, kcr ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని మనం అందరం కట్టుబడి ఉండాలని హరీష్ రావు వాళ్లకు నచ్చ చెప్పినట్టుగా తెలుస్తోంది. సరే, ఈ నెల 21న పార్టీకి సంబంధించిన శాసనసభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఇతర పార్టీ ప్రజాప్రతినిధులు అండ్ పార్టీ రాష్ట్ర కార్యవర్గం మొత్తం సంయుక్తంగా ఒక సమావేశాన్ని తెలంగాణ భవన్లో నిర్వహిస్తున్నారు. మరి ఆ సమావేశంలో ఏమైనా కీలక నిర్ణయాలు ఉంటాయా ఉండవా అనే దానికి సంబంధించిన చర్చ కూడా జరుగుతోంది. Thank you very much.